సంవత్సరాలకి స్టిల్ ఆటగాడు. నిజంగానే 12 మంది పిల్లలు, 128 పిల్లలు, తర్వాత 650 మంది మనవలు, 50 మంది ముని మనవలతోని still not out cricket player ఆటగాడు. నిజంగా మోసా అసహ్య రిజిస్టరు అందరి పేర్లు గుర్తుండవట, అందరి పేర్లు రాసుకుంటారు రిజిస్టరు. మరి 800 మంది పిల్లలు అంటే మరి ఎలాగమ్మా అవుతుంది? మూసా గారి ఫ్యామిలీ మన రాష్ట్రంలో 10 మంది ఉంటే చాలు, అమ్మ ఒడి వల్ల మొత్తం దేశం బడ్జెట్ అంతా వీళ్ళ ఫ్యామిలీకి వెళ్ళిపోతుంది. మనవల ఇల్లులు, ఇదంతా మనవల ఇల్లులు. నిజంగా తాత గురించి ఓ రెండు మొక్కలు. తోపే మీ తాత తోపు కదా, మీ తాత తోపు దమ్ముంటే ఆపు. నిజం చెప్పండి రా, మీ తాత తోపా కాదా? మీ తాతలాగా మీరు కూడా ఐదేసులు వందల మంది, ఆరేసులు వందల మంది కన్నారు ఒక్కొక్కరును. రే మామూలుగా ఉండదు. This is kitchen.
Yes.
వా కిచెను మొత్తం అందరికీ, అందరి కిచెను ఒకటి కాదు, ఎవరు వంట ఆడదే, ఏ పిల్లం ఏది వండుతుందో తెలియదు, అన్ని రుచులు చూస్తుండు కుర్రోడు. 8 పిల్లలు వండిన కూరలు ఇదిగో, ఉంచుకున్నోడికి ఒక కూర, అడుక్కున్నోడికి 60 కూరలు అంటామా? మనోడికి మామూలుగా కూరలు కాదు, రోజుకో కూర, నిజంగా గంటకో కూర తింటాడు. ఇది అమ్మ ఎంత కిచెన్ ఉందో నిజంగానే. పూర్తిగా వీడియో చూడండి, నవ్వులే నవ్వులు, చాలా బాగుంటుంది. పూర్తిగా అందరికీ చూపించిన ప్రతి మగోడు ఆడవాళ్ళు ఈ వీడియో చూడాలి.